తెలుగు సినిమాలు మాటలు నేర్చిన తొలి రోజుల నుండి గయ్యాళి అత్త పాత్ర అంటే ముందుగా మనకి గుర్తుకు వచ్చే నటి సూర్యకాంతం గారు. ఎందుకంటే తెలుగు సినిమాలలో గయ్యాళి పాత్రల్లో తన సహజ నటనతో ఆవిడ ప్రాచుర్యం పొందారు. అందుకే నటులు గుమ్మడి వెంకటేశ్వరరావు ఒకసారి టెలివిజన్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తను హాస్యానికి సూర్యకాంతంతో నీవు తెలుగు భాషకు చేసిన అన్యాయం ఒకటుంది, సూర్యకాంతం అనే చక్కని పేరు ఇంకెవరూ పెట్టుకోకుండా చేశావు అని స్వయంగా అన్నానని చెప్పారు. కానీ ఆమె కంటే ముందుగానే పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో వందే మాతరం చిత్రంతో సినీ రంగ ప్రవేశం చేసి గయ్యాళి అత్త పాత్రల పోషణకు ఒక కొత్త ఒరవడిని తెచ్చిన మరొక నటి కూడా ఉన్నారు. ఆవిడే తాడంకి శేషమాంబ. తెలుగు సినిమాకి తొలి బుల్డాగ్ ఆవిడ. నిజానికి తెలుగు సినిమా ప్రారంభ దశలో గయ్యాళి అత్త పాత్రలు పోషించిన నటీమణులు ఎవ్వరూ లేరు. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో వచ్చిన సతీ సక్కుబాయి చిత్రంలోని అత్త పాత్ర గయ్యాళిదే అయినా ఆ పాత్రను సూరవరపు వెంకటేశ్వర్లు పోషించారు. ఆ తర్వాత కూడా గయ్యాళి అత్త పాత్రను పోషించిన వారు ఉన్నారు, కానీ వారెవ్వరూ వెలుగులోకి రాలేదు. కేవలం తాడంకి శేషమాంబకు మాత్రమే అది సాధ్యపడింది. గయ్యాళి అత్త పాత్రను శేషమాంబ మాత్రమే చేయాలనే ఒక అభిప్రాయాన్ని అందరిలో నాటుకుపోయేలా ఆమె చేయగలిగారు. నిజానికి తెలుగులో సూర్యకాంతం కంటే ముందు గయ్యాళి పాత్రల్లో వెండితెరను ఏలిన ఘనపాటి తాడంకి శేషమాంబ. పాలు త్రాగే పసిపాపలపై సైతం హడలుగొట్టే గొంతు, నిప్పులు చెరిగే కళ్ళు, భారీ శరీరం శేషమాంబకు పట్టని పెట్టని ఆభరణాలు. ఆమెది గుంటూరు జిల్లా రేపల్లె. వృద్ధ బ్రాహ్మణుడితో పదకొండేళ్ల బాల్య వివాహంకు నిదర్శనంగా పుట్టిన కూతురిని భుజాన వేసుకుని భర్త పోయిన బాధలో వైధవ్యాన్ని అనుభవిస్తూ ఉదరపోషణార్థం బయలుదేరారు. మొదట డాక్టర్ గోవిందరాజుల సుబ్బారావు ప్రోత్సాహంతో నాటకాల్లో నటించేవారు. అటుపిమ్మట బిఎన్ రెడ్డి నిర్మించిన పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో వందే మాతరం చిత్రంతో అరంగేట్రం చేసి తొలి సినిమాలోనే గయ్యాళి అత్త పాత్రను దక్కించుకొని ఆ పాత్రను సమర్థవంతంగా నిర్వహించిన ఘనపాటి తాడంకి శేషమాంబ. ఆ తరువాత సుమంగళి, దేవత, తల్లి ప్రేమ, శ్రీలక్ష్మమ్మ కథ, చిన్న కోడలు వంటి ఎన్నో చిత్రాల్లో శేషమాంబ అత్త పాత్రల్లో నటించారు. సినిమాలో ఆమెను చూస్తున్నంతసేపు ప్రేక్షకులు ఆమెను తిట్టకుండా ఉండలేకపోయేవారట. అంతగా గయ్యాళి పాత్రల్లో ఆమె జీవించేవారు. తాడంకి శేషమాంబ చివరి చిత్రం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడుదలైన పెద్ద మనుషులు కాగా, ఆమె కూతురు స్వరాజ్యలక్ష్మి కూడా తల్లి బాటలోనే పయనించి దొంగరాముడు, చంద్రహారం వంటి పలు చిత్రాల్లో నటించారు. గంభీరమైన వాచకంతో ప్రసిద్ధి చెందిన నలభైవ దశకం వెండితెర నటుల్లో వేమూరి గగ్గయ్య, తాడంకి శేషమాంబలను ప్రత్యేకంగా చెప్పుకునేవారు. సూర్యకాంతం, ఛాయాదేవులు కూడా తమ ఆదర్శ నటిగా శేషమాంబను చెప్పుకునేవారు. అంటే తెలుగు సినిమా తొలినాళ్లలో ఆమె ప్రాభవం ఏంటో, నటనాపరంగా ఆమె సత్తా ఏంటో తెలుసుకోవచ్చు. తాడంకి శేషమాంబ తెనాలిలో సనాతన బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. అప్పట్లో ప్రాచుర్యంలో ఉన్న కన్యాశుల్కం కారణంగా శేషమాంబకి తన పదకొండవ ఏటనే వృద్ధుడు తాడంకి వెంకయ్యతో వివాహం జరిగింది. ఆమెకు ఒక కూతురు జన్మించిన తర్వాత భర్త వెంకయ్య మరణించారు. దాంతో శేషమాంబ దిక్కులేనిది అయిపోయింది. ఒక ప్రక్కన భర్త పోయి ఒంటరి జీవితం, మరో ప్రక్కన తన కూతుర్ని పోషించడానికి డబ్బు లేని పరిస్థితి. అయోమయంలో దిక్కుతోచని పరిస్థితిలో కొట్టుమిట్టాడుతున్న స్థితి నుంచి బయటపడడానికి ఆమెకు ఆర్థిక భరోసా కావాలి. ఆమెలో గల మొండితనాన్ని, ఆమెలో ఉన్న ముక్కుసూటితనాన్ని గమనించిన ప్రముఖ న్యాయవాది నండూరి శేషాచార్యులు, ప్రముఖులు డాక్టర్ గోవిందరాజుల సుబ్బారావులు పూటగడవని పరిస్థితి నుండి ఆమెను తప్పించడం కోసమే ఆమెలో ఉన్న ప్రతిభను ప్రోత్సహించి నటనలో శిక్షణ ఇప్పించి ఆమెతో రంగస్థల అరంగేట్రం చేయించారు. ఆ విధంగా గురజాడవారి కన్యాశుల్కం నాటకంలో మధురవాణి పాత్రతో తొలిసారిగా రంగస్థలంపై అడుగుపెట్టిన శేషమాంబ తన అద్భుతమైన అభినయంతో ప్రేక్షకులను అలరించారు. ప్రేక్షకుల హృదయాలను కొల్లగొట్టారు. ఆకలి, అవసరాలు, కుటుంబ స్థితిగతులను ఎదుర్కోవడానికి శేషమాంబకు నాటకాలు ఎంతగానో దోహదం చేశాయి. తన అభినయంతో ఏ పాత్రలోనైనా అవలీలగా జీవించగల నేర్పును ఆమె సాధించారు. తన నటనతో నాటకాల్లో తిరుగులేని స్థానాన్ని ఏర్పరచుకున్న శేషమాంబ నాటకాలలో తీరిక లేకుండా అవ్వడంతో ఆమెకు తన కుటుంబ నిర్వహణకు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొనలేదు. ఆమె నటించిన నాటకాలలో ముఖ్యమైనవి పాండవోద్యోగ విజయాలు, ఖిల్జీ రాజ్య పతనం. పాండవోద్యోగ విజయాలు నాటకంలో తాడంకి శేషమాంబ కర్ణుడు పాత్రలో, ఖిల్జీ రాజ్య పతనంలో కమలారాణి పాత్రలో ఆమె చేసిన నటనకు ప్రత్యేక ప్రశంసలు లభించాయి. తన అభినయం గూర్చి, ఆమె ప్రేక్షకాదరణ గురించి పత్రికల్లో వస్తూ ఆమె ఫోటోలు కూడా ప్రచురించేవారు. ఆ విధంగా ఆమె నాటకాల్లో నటిస్తూ తన జీవనం సాగిస్తూ వచ్చారు. వాహిని పిక్చర్స్ పతాకంపై బిఎన్ రెడ్డి దర్శకత్వంలో చిత్తూరు నాగయ్య, కాంచనమాల నాయికానాయకులుగా నటించిన పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నాటి తెలుగు సాంఘిక చలనచిత్రం వందే మాతరం. ఈ సినిమాను తెరకెక్కించిన దర్శక నిర్మాత బిఎన్ రెడ్డికి అందులో గయ్యాళి అత్త పాత్రను పోషించడానికి సరైన నటి దొరకలేదు. ఆ పాత్ర అన్వేషణలో ఉన్న ఆయన అంతకుముందే ఒక పత్రికలో శేషమాంబ ఫోటో చూశారు.
పైగా తన మిత్రుల ద్వారా కూడా శేషమాంబ గురించి విని ఆమెను పరీక్షించడానికి కెవి రెడ్డి, సముద్రాల, ఏకే శేఖర్లను తెనాలి పంపారు. వారు తెనాలిలో నటుడిగా పేరు మోసిన నండూరి శేషాచార్యులను కలిసి తాము వచ్చిన విషయం చెప్పి శేషాచార్యులతో పాటుగా తాడంకి శేషమాంబ ఇంటికి వెళ్ళారు. అలా వెళ్ళిన వారిలో శేషాచార్యులు శేషాంబతో, శేషమ్మ, ప్రక్క వీధిలో ఉన్న మా వియ్యంకుడు ఒకడు నీ గురించి దుర్భాషలాడుతున్నాడని అన్నారట. దాంతో తోక తొక్కిన త్రాచుపాములా రెచ్చిపోయి పరుష వ్యాఖ్యలు ఉచ్చరిస్తూ ఆమె తన కొంగు బిగించారట. అప్పుడు శేషాచార్యులు అక్కడ ఉన్న శేషమాంబను శాంతపరిచి, నిన్ను పరీక్షించడానికి ఆడిన అబద్ధమది అని అసలు విషయం చెప్పారట. శేషాచార్యులు అప్పుడు వాళ్ళు ఆమెతో మాట్లాడి వందే మాతరం సినిమాలో గయ్యాళి అత్త పాత్రకు ఒప్పించి ఆమెతో ఒప్పందం కుదుర్చుకుని తిరిగి మద్రాసు వెళ్ళిపోయారు. అలా ఆమె వందే మాతరం సినిమాతో చిత్రసీమకు పరిచయమయ్యారు. శేషమాంబ నిజ జీవితంలో అత్త అదమాయింపులు, ఆడబిడ్డల ఆరళ్ళు ఆమె చాలా కాలం అనుభవించారు. అందువల్ల ఆ అనుభవాల సారాన్నంతా ఉపయోగించుకొని తన తొలి చిత్రమే అయినా కూడా వందే మాతరం చిత్రంలోని అత్త పాత్రలో రంగరించి అభినయించడంతో గయ్యాళి అత్తగా తనను తాను నిరూపించుకోవడంలో నూటికి నూరు శాతం సఫలమయ్యారు. గయ్యాళి అత్త పాత్రలో తనదైన శైలిలో కనిపించారు. సహజమైన నటనతో అద్భుతమైన అభినయాన్ని అలనాటి అత్తల గయ్యాళి పాత్రలో ఆమె జీవించడంతో సినిమా చూస్తున్నంతసేపు ప్రేక్షకులు ఆమెను తిట్టకుండా ఉండలేకపోయారు. అలాగే తల్లి ప్రేమ, పాదుకా పట్టాభిషేకం, ప్రతిభా ఫిలిమ్స్ పతాకం కింద ఘంటసాల బలరామయ్య నిర్మించి దర్శకత్వం వహించిన శ్రీ లక్ష్మమ్మ కథ, చిన్న కోడలు ఈ చిత్రాలు తాడంకి శేషమాంబ మరింత ప్రజాదరణ పొందాయి. అలాగే ప్రకాష్ ప్రొడక్షన్స్ పతాకంపై నిర్మించిన దీక్ష, కోడరికం, నా ఇల్లు, ఆనంద పిక్చర్స్ పతాకంపై నిర్మించిన వరూధిని, శోభనాచల పిక్చర్స్ బ్యానర్పై లక్ష్మమ్మ, వాహిని పిక్చర్స్ నిర్మించిన రంగుల రాట్నం తదితర చిత్రాల్లో శేషమాంబ పోషించిన గయ్యాళి పాత్రలు ప్రేక్షకులకు ఎన్నటికీ గుర్తుండిపోతాయి. తెలుగు సినిమా మాటలు నేర్చిన తొలి రోజులలో అత్త పాత్రకు తాడంకి శేషమాంబ, ఆ తర్వాత రోజుల్లో నటి సూర్యకాంతం తెలుగు సినిమాల్లో అత్త పాత్రలకు కొత్త ఒరవడిని సృష్టించాడు. అందుకే ప్రముఖ దర్శక నిర్మాత ఘంటసాల బలరామయ్య తాడంకి శేషమాంబను బుల్డాగ్ అని, సూర్యకాంతాన్ని అల్సేషన్ డాగ్ అని పిలిచేవారు. ఆయన వీరిద్దరికీ తన సినిమాల్లో అవకాశాలు ఇచ్చేవారు. చిన్నతనంలోనే భర్తను పోగొట్టుకుని వైధవ్యాన్ని అనుభవించిన శేషమాంబ తన జీవితంలో తనకు తోడుగా ఉండడం కోసం ఆమె నాయుడిని పెళ్లి చేసుకున్నారు. నాయుడు కూడా శేషమాంబ ఎదుగుదలకు ఎంతో కృషి చేశారు. అలాగే శేషమాంబ కూతురు స్వరాజ్యలక్ష్మి కూడా సినిమా రంగంలోకి వచ్చి నటిగా స్థిరపడ్డారు. దర్శకులు కెవి రెడ్డి నటి స్వరాజ్యలక్ష్మిని ఎంతగానో ప్రోత్సహించేవారు.
ఆయన వలననే పెద్ద మనుషులు, దొంగరాముడు, రంగుల రాట్నం, చంద్రహారం తదితర చిత్రాల్లో స్వరాజ్యలక్ష్మి నటించారు. గయ్యాళి అత్తగా నాటితరం ప్రేక్షకులను భయపెట్టి శేషమాంబ నవంబర్ పద్నాలుగు పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నాడు అనారోగ్యం కారణంగా ఈ లోకం నుండి నిష్క్రమించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.